రాములవారు అంటే మనకు గుర్తుకొచ్చేది bhadrachalam. Bhadrachalam అంతా అందమైన గుడి మన ఆంధ్రప్రదేశ్లో ఈస్ట్ గోదావరిలో కూడా ఉందండి. మరెక్కడో కాదు, గుల్లమామిడాడలో రాములవారు ఆలయం అట. దీన్ని అదే కాకుండానే ఇంకొక పేరుతో కూడా పిలుస్తారు. ఇంకేంటో కాదు, చిన్న bhadrachalam అని అంటారు. ఈ పేరు దీనికి ఎందుకు వచ్చిందంటే bhadrachalam అంత పెద్ద గుడి తర్వాత తర్వాత ఇదే అంత పెద్ద గుడి మాట. ఈరోజు నేను ఈ గుడికి అయితే వచ్చేసాను. సరే అయితే అండి, ఎలా రావాలో ఏంటేంటి దీని విశేషాలు ఏంటో తెలుసుకుందాం రండి. ఫస్ట్నే మనం కాకినాడ నుంచి గొల్లమామిడాడికి ఎలా వెళ్ళాలో చూసేద్దాం రండి. కాకినాడ నుంచి గొల్లమామిడాడికి ఎలా వెళ్ళాలంటే మనం ఫస్ట్నే కాకినాడ నుంచి ఇంద్రంపాలెం వెళ్ళాలి. ఇంద్రంపాలెం దగ్గర నుంచి అలా కొవ్వాడ అని ఊరు ఉంటుంది. కొవ్వాడ నుంచి ఇక్కడ నుంచి అయితే చాలా దగ్గరగా ఉంటుందండి కాకినాడ నుంచి ప్రయాణం. తర్వాత పెద్దపూడి ఇవన్నీ దాటుకుని వెళ్ళిన తర్వాత తర్వాత మన గొల్లమామిడాడి రూట్ అనేది వచ్చేస్తుందండి. ఎక్కడే అండి ఎగ్జాక్ట్గా గుడి అనేది ఉంటుంది. మాకు కాకినాడ నుంచి ఎగ్జాక్ట్గా అయితే ఇరవై ఒక్క కిలోమీటర్లు వచ్చింది. మేము అక్కడి నుంచి వెళ్ళామాట. నేను మా ఫ్రెండ్స్ కలిసి వెళ్ళాము. మొత్తానికైతే ఇదేంటి, ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసరికి రాములవారి ఆలయం ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి మనకి అద్దాల మేడ అనేది ఉంటుంది. మ్యాక్సిమం మనల్ని అద్దాల మేడలోని ఎప్పుడు ఫోటోలని తీయించుకునేవారు, కానీ నేను ఎలాగలాగా మెల్లగా తీసేసాను. మొత్తానికి మనకైతే అద్దాల మేడలో అయితే చాలా విశేషాలు తెలుసుకోవచ్చు. ఒక ప్లేస్లో నుంచుంటే ఎగ్జాక్ట్గా అంతే హైట్ మనం మిర్రర్లో కూడా కనబడతాము. అలా చాలా ఉన్నాయి, ఆశ్చర్యంగా కూడా ఉన్నాయి. ఏంటంటే ఒక మ్యాజిక్లా అనిపిస్తుంది. ఇది మొత్తం కలిపి పది ఫ్లోర్లు మాట. మనం తొమ్మిదో ఫ్లోర్ దాకానే ఎక్కచ్చు. తొమ్మిదో ఫ్లోర్ ఎక్కితే మొత్తం గొల్లమామిడాడని మొత్తం చూడొచ్చు. ఎంత బాగుందంటే చాలా బాగుంది. గాలి కూడా బేభత్సమాట, చాలా దారుణంగా వేస్తుంది. అందులోనే మనకి మధ్యలో ఒక ఫ్లోర్లో మొత్తం అంతా తిరగచ్చు. ఎంత బాగుందంటే నేను మాటల్లో చెప్పలేను, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి. మీరు కూడా వెళ్ళాలనుకుంటే మీరు కూడా ఒక్కసారి కంపల్సరీగా అయితే విజిట్ చేయండి, మర్చిపోకండి. చాలా బాగుంది. మీకు ఎలాంటి వీడియోలు ఈ ఊర్లో ఇంకా చాలా ఉన్నాయి, టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్స్ మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి. సరే అయితే అండి, ఈ వీడియోకి ఇంకా సెలవు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.